ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇంతకుముందు మన రిటైర్డ్ తహసీల్దార్ గారు జఫరుల్లా ఖాన్ గారు చాలా డీటెయిల్డ్గా మీకు వివరించడం జరిగింది. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. తర్వాత మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఏమిటి తేడా ఈ చట్టంలో అనేది. ముఖ్యమైన తేడా ఏమిటి అంటే, ముందు మనం ఏదైనా సమస్య వస్తే తహసీల్దార్ గారికి మనం దరఖాస్తు ఇచ్చినాక ఆ తర్వాత పైన వ్యవస్థ తహసీల్దార్ గారి దగ్గర జరగకపోతే ఒక అప్పీల్ వేసుకునే వ్యవస్థ ముందు లేదు. ఇప్పుడు తహసీల్దార్ గారి దగ్గర అయినాక మళ్ళీ తర్వాత గవర్నమెంట్ కోర్టు ఏదో వెళ్ళాల్సిందే. ఇప్పుడు చట్టంలోనే మళ్ళీ అప్పీళ్ల వ్యవస్థ అనేది తీసుకురావడం జరిగింది. తహసీల్దార్ గారి పైన మనకి ఆర్డీఓ గారి దగ్గర మీకు అప్పీల్ వేసుకునే అవకాశం కలిగింది. ఒకవేళ ఆర్డీఓ గారి దగ్గర కూడా ఆ అంశం పరిష్కారం కాలేదు అంటే మీరు వచ్చి కలెక్టర్ దగ్గర చట్టబద్ధంగా ఇదంతా కూడా మీరు మామూలుగా కూడా ఏం అంశం వచ్చినా కలెక్టర్ దగ్గర వస్తారు, ఆర్డీఓ గారి దగ్గర వస్తారు. బట్ ఇప్పుడు చట్టబద్ధంగా మీరు ఆర్డీఓ గారి దగ్గర వెళ్ళాక అవ్వలేదు అంటే కలెక్టర్ దగ్గర వచ్చి మీ సమస్య కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కలిగింది. ఒకవేళ కలెక్టర్ దగ్గర కూడా కాలేదనుకోండి, కలెక్టర్ దగ్గర కాకపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? కలెక్టర్ గారి పైన ప్రభుత్వంలో కమిషనర్ గారు ఉన్నారు, సిసిఎల్ఏ గారు ఉన్నారు, వారికి కూడా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అన్ని లెవెల్లో కాకపోతే, లేకపోతే మీకున్న సమస్య ఆ భూమికి సంబంధించిన టైటిల్ అంటే మీ యాజమాన్య హక్కు పైన కానీ, మీ కబ్జా పైన అంటే మీ అనుభవం పైన కానీ ఏమైనా తగాదాలు ఉంటే మాత్రమే మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. అదర్వైజ్ మీకు మీ భూమి ఒక పరిష్కార మార్గం చూపే కొత్త చట్టం మీద అవగాహన కార్యక్రమం అనేది పెట్టుకున్నాం. ఇప్పటి వరకు దాదాపు మన జిల్లాలో తొమ్మిది మండలాల్లో ఈ అవగాహన కార్యక్రమాలు పూర్తయ్యాయి. మన దేవరకద్ర నియోజకవర్గంలో కూడా మనం ఒక మూడు మండలాల్లో ఈ అవగాహన కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, మనం ఎప్పుడూ కూడా మీరు సోమవారం ప్రజావాణికి వస్తే కలెక్టరేట్కి అక్కడ వంద మంది వస్తే ఎనభై మంది, దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై మంది మనకి భూమికి సంబంధించిన సమస్యలతో వస్తూ ఉన్నారు. సో మీ దేవరకద్ర మండలం నుంచి కూడా చాలా మంది ప్రతి సోమవారం ఏదో ఒక సమస్య పట్టుకొని కలెక్టరేట్కి రావడం, ప్రజావాణికి రావడం, దరఖాస్తులు ఇచ్చిపోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఇందులో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. మనకి భూమి ఉంటుంది, భూమి మీద మనం కబ్జాలో ఉంటాం, ఆ భూమి అంతా కూడా రికార్డుకి ఎక్కకపోవడం అనేది ఒక సమస్య. అంటే మొత్తానికి భూమి మొత్తం కూడా మిస్ అయిపోవడం అనేది. దానికి సంబంధించి మన దగ్గర పాత పాస్ పుస్తకాలు ఉంటాయి, పహాణీ నకళ్ళు ఉంటాయి, కానీ ఆ రికార్డ్ ఏదైతే ఉందో అది ధరణికి ఎక్కలేదు. తర్వాత ఇందాక ఒక అమ్మ వచ్చింది, మూడు ఎకరాలు నాకు పాత పాస్ పుస్తకం ఉంది, తర్వాత ఇప్పుడు ధరణి లింక్ వచ్చేటప్పటికి అది రెండు ఎకరాలే వచ్చింది, ఎకరంన్నర నా భూమి ధరణికి ఎక్కలేదు అని చెప్పి ఆ రెండు పాస్ పుస్తకాలు పట్టుకొని వచ్చింది ఆమె. అట్లాగే ఇంకా రకరకాల సమస్యలు, అంటే మనకి పట్టా భూమి ఉంటుంది, అది వెళ్ళి లావణి పట్టాను లేకపోతే ఇంకా వేరే ఏదో పడి ఉంటుంది. మన సర్వే నెంబర్లో కనుక కొంత విస్తీర్ణం ప్రభుత్వ అవసరం కోసం కనుక తీసుకొని ఉంటే, అంటే ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్ కనుక మనం తీసుకొని ఉంటే ఆ తీసుకున్న విస్తీర్ణమే కాకుండా మొత్తం సర్వే నెంబర్ అంతా కూడా నిషేధిత జాబితాలో అంటే పీఓబిలో పడడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మీకు ఇనాం భూములు ఉంటాయి. ఇనాం భూముల మీద పాత ఆర్డీఓ గారు ఓఆర్సీ ఇచ్చి ఉంటారు, అవి మనకి పట్టా కింద మన రికార్డులో వచ్చి ఉండవు. ఇట్లా రకరకాల సమస్యలతో ప్రతి సోమవారం కూడా మనకి అందరూ కలెక్టరేట్కి రావడం, మేము దరఖాస్తులు తీసుకోవడము, వాటి మీద మేము ఎక్కువగా వచ్చిన వాళ్ళకి ఇచ్చిన సలహా ఏమంటే, మీరు ఇక్కడ మా లెవెల్లో ఇది పరిష్కారం కాదు, మీరు కోర్టుకు వెళ్ళాలి. సో మీరు నెక్స్ట్ ఇంకా తహసీల్దార్ గారి తర్వాత మీరు కోర్టులో వెళ్ళే ఎక్కువ చేసుకోవాలి అని మేము అప్పుడు ఎక్కువగా చెప్పడం అనేది జరిగేది. అయితే ఇలాంటి సమస్యలు చాలా ఉండడం గమనించి, ముఖ్యంగా ముందు మనకి ఉన్న ధరణి చట్టంలో లోపాలు చాలా ఉన్నాయనేది గమనించి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ధరణిలో ఉన్న లోపాలు ఏమిటి, ఎందుకు భూమి సమస్యలు తీరడం లేదు అనేది చాలా స్టడీ చేసి చాలా రాష్ట్రాలకి టీంలని పంపించి అక్కడ రాష్ట్రాల్లో వేరే రాష్ట్రాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, భూ సమస్యలకి ఎలాంటి చట్టాలు ఉన్నాయి అనేది పరిశీలించడం జరిగింది. అదే క్రమంలో మనకు ఒక కొత్త చట్టం అవసరం, భూ హక్కుల కొత్త చట్టం అవసరం అనేది గమనించి ఈ భూభారతి ఈ చట్టాన్ని తయారు చేయడం జరిగింది. గత సంవత్సరం కాలంలోనే ఈ భూభారతి చట్టం మీద అన్ని రకాల చర్చలు నిర్వహించి అందరితో మాట్లాడి ఈ చట్టంలో ఏముండాలి అనేది అన్ని చూసి, పాత చట్టాలు చూసి, మనకి ధరణి చట్టం రాకముందు పాత ఆర్ఓఆర్ చట్టం ఉండేది, దానిలో ఏముంది, ధరణిలో ఏం లేదు, ఇవన్నీ కూడా చూసి ఈ కొత్త చట్టాన్ని తయారు చేయడం జరిగింది. అయితే ఏదైనా కొత్త చట్టం
ఒక రైతు బిడ్డ అంటే ఒక రైతు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే రైతుల సంక్షేమం ఏ విధంగా ముందుకు పోతుందో ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. ఈరోజు రైతు బిడ్డ ఒక ఈ రాష్ట్రానికి మన పాలమూరు ముద్దు బిడ్డ, మనందరి అభిమాన నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు రైతుల అంటే రైతుల సంక్షేమమే ధ్యేయంగా మనం ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మీకు అందరికీ కూడా గుర్తుంది, మన ఎన్నికల ముందు చాలా సభలలో మాట్లాడుకున్నాం. ఈ ధరణి అనే ఒక మహమ్మారి, ఈ ధరణి అనే ఒక మహమ్మారిని తీసుకొచ్చేసి కేసీఆర్ గారు మన నెత్తిన రుద్దిండ్రు. ఆ ధరణి వల్ల కొన్ని లక్షల మంది రైతులు వాళ్ళ భూములు నిషేధిత జాబితాలో పడడం, అదేవిధంగా రికార్డులలో అంటే మనం భూమి కబ్జాలో ఉంటాం కానీ రికార్డులు మాత్రం తప్పు పడడం, మనకు మూడు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలే చూపెట్టడం. ఇప్పటిదాకా కలెక్టర్ గారు చెప్పినట్టు ఇప్పుడే ఒక అమ్మాయి తీసుకొచ్చి పాస్బుక్లు చూపిస్తుండే, ఆమెకు మూడున్నర ఎకరాలు ఉంది పాత పాస్బుక్లో, కొత్త దానికి వచ్చే వరకు రెండు ఎకరాలు ఉంది. ఇంకా ఎకరం ఎకరం పన్నెండు గుంటలు ఎక్కడ పోయిందంటే ఫిజికల్గా వాళ్ళు ఉంటారు కానీ అక్కడ రికార్డులో ఉండదు. అది సరి చేయాలంటే దానిలో ఆప్షన్ ఉండదు. ఆ సరి చేయాలంటే ఎవరు చేయాలి? ఎంఆర్ఓకి అధికారం ఉంటుంది కానీ ఎంఆర్ఓకు ఆ చట్టంలో అధికారాలు తీసేసారు, ఆర్డీఓకి అధికారాలు తీసేసారు, కలెక్టర్కి అధికారాలు తీసేసారు. ఎక్కడ పోవాలి? పోవాలంటే పట్నం పోవాలి. పైసలు ఖర్చు పెట్టుకొని పట్నం పోతే ఆడ పని అవుతుంది అంటే ఆడ పని కాదు. ఎందుకంటే ఆడ లక్షల అట్లా మనలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది తెలంగాణ మొత్తంలో లక్షల మంది రైతులు పోయి దరఖాస్తులు పెట్టుకుంటే ఆ దరఖాస్తులు అక్కడ పెండింగ్ ఉన్నాయి, చేయలేని పరిస్థితి. అట్లా ఆ ధరణి అనేది ఒక మహమ్మారి లాగా తయారై మనలాంటి అమాయక రైతులకు ఇబ్బందులు కలిగించింది తప్ప వాళ్ళలాంటి దొరలకు ధనవంతులు లాంటి వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలగలే. ఆ ధరణి వల్ల బాగుపడ్డాడు ఎవడంటే కేసీఆర్ గారు, ఆయన కుటుంబము, ఆయనతో పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు తప్ప మనలాంటి సామాన్య రైతులకు ఎలాంటి ఉపయోగం లేకపోయింది. ఆ ధరణిని అడ్డం పెట్టుకొని కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూముల మొత్తాన్ని కొల్లగొట్టేసి, ప్రభుత్వ భూములు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ధరని అడ్డం పెట్టుకొని వాళ్ళ పేర్ల మీద చేయించేసుకొని అమ్ముకొని కోట్ల రూపాయలు అపారంగా సంపాదించేశారు. అక్కడ ఓన్లీ కేసీఆర్ గారే కాదు, ఇక్కడ కూడా మన దగ్గర పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల జాతకాలన్నీ కూడా మీకు తొందరలోనే ఈ చట్టం అమల్లోకి తీసుకొచ్చినాక మీ ముందర పెడతాం. ఇక్కడ పనిచేసిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ప్రభుత్వ భూములను ఏ విధంగా కొల్లగొట్టినరో ఆ ధరని అడ్డం పెట్టుకొని ఆ జాతకాలు కూడా తప్పకుండా బయట పెడతాం, ఎవ్వరు విడిచిపెట్టాం. ఎందుకంటే మహబూబ్నగర్ భూదాన భూములు మన అమిస్తాపూర్లో, మన నియోజకవర్గ అమిస్తాపూర్లో దాదాపు యాభై అరవై ఎకరాల భూదాన భూములను కాజేసారు ఈ ధరని అడ్డం పెట్టుకొని. కొందరు అధికారులు వాళ్ళతో కుమ్మక్కై ఆ ధరణి వల్ల వాళ్ళు లాభపడ్డారు తప్ప సామాన్య రైతులకు ఒరిగింది ఏమీ లేదు. సామాన్య రైతులు ఎవడైనా భూమి అమ్ముకొని పెళ్లి చేయాలంటే కూడా చేయలేని పరిస్థితి. ఏంటంటే ఆ భూమి తీసుకుపోయి ప్రొహిబిటెడ్ లిస్ట్ అంటే నిషేధిత జాబితాలలో పెట్టేసి అట్లా ఆ ధరని ఆపరేట్ చేయడం కూడా ఎవరికి అప్పచెప్పిండ్రు? ఓ ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పిండ్రు. మన ఆస్తులు మనకు మన అంటే మన వివరాలను తీసుకుపోయి ఒక ప్రైవేట్ కంపెనీకి, ఆ ప్రైవేట్ కంపెనీ కూడా మన దేశం వాడు కాదు, మన రాష్ట్రం వాడు కాదు, వాడు బయట రాష్ట్రం వానికి ప్రైవేట్ వానికి అప్పచెప్తే వాడి మన ఆస్తుల వివరాలను కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి తప్ప మన దగ్గర చూసుకొని కూడా లేదు. మనకి ఏదైనా సమస్య వచ్చి తహసీల్దార్ గారికి పోయి చెప్పుకుందామంటే తహసీల్దార్కి అధికారం లేనప్పుడు ఏం చేస్తాడు? తహసీల్దార్ ఏం చేయలేదని ఆర్డీఓ దగ్గర పోతే ఆర్డీఓ ఏం చేయలేదు. ఆర్డీఓ గారు ఏం చేయలేదు కదా, కలెక్టర్ ఉన్నారు కదా, పెద్ద జిల్లాకు పెద్ద ఆఫీసరు కలెక్టర్ దగ్గర పోతే ఏమైనా పని అవుతుందంటే కలెక్టర్ గారు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆ చట్టంలో కలెక్టర్ గారి గురించి, ఆర్డీఓ గారి గురించి, ఎంఆర్ఓ గారి గురించి, వాళ్ళ అధికారాల గురించి ఎక్కడ కూడా పొందుపరచలేదు. అట్లాంటి దరిద్రం కొట్టు ధరని తీసుకొచ్చి మన నెత్తిన రుద్ది వాళ్ళు చట్టం అనేది ఇది రైతుల చుట్టం తప్ప దొరల చుట్టం కాదు. ఇది ఓన్లీ రైతుల కోసమే తయారు చేసిన చట్టం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ చట్టంలో చాలా అంశాలు పొందుపరచబడ్డాయి. ముఖ్యంగా గతంలో మనకి ఏదైనా సమస్య వస్తే ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే పరిష్కారం అయ్యే పరిస్థితులు లేవు. కానీ ఇప్పుడు మాత్రం ఈ సమస్య ఎంఆర్ఓ ఆఫీస్లో పరిష్కారం కాకపోతేనే, ఎంఆర్ఓ అధికారాలు ఇచ్చినాం, ఎంఆర్ఓ ఆఫీస్లో పరిష్కారం కాకపోతే అప్పుడు పైన మనం పోయి దరఖాస్తు అప్పీలు అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ఈ చట్టం ద్వారా కల్పించినాం. ఎవరి ద్వారా ఎవరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అప్పీలు? ఎంఆర్ఓ చేయకపోతే ఎక్కడ పోవచ్చు? ఆర్డీఓ గారి దగ్గర పోవచ్చు. ఆర్డీఓ చేయకపోతే మనం కలెక్టర్ దగ్గర పోవచ్చు. కలెక్టర్ చేయకపోతే జిల్లాలోనే ఒక కోర్టు పెడతా ఉన్నాం. అంటే ఈ రెవెన్యూ కోర్టే, సివిల్ కోర్టుకు సంబంధం లేదు, రెవెన్యూ రెవెన్యూకి సంబంధం అంటే ఈ ఎంఆర్ఓకి సంబంధించి ఈ భూములకు సంబంధించి రెవెన్యూ ఇష్యూలు అంటే రెవెన్యూ సమస్యల గురించి ఒక ట్రిబ్యునల్ కోర్టు ఏర్పాటు చేసి ఆ కోర్టు ద్వారా పూర్తిగా పరిష్కారం అయ్యే విధంగా ఈ చట్టాన్ని పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మనము కాళ్ళు అరిగేలాగా ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిరగాల్సిన పని ఉండదు. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు మీకు, ముప్పై రోజులు మనం ఏదైనా సమస్య ఉంటే దరఖాస్తు పెట్టుకుంటే ముప్పై రోజులల్లా ఎంఆర్ఓ గారు పరిష్కారం చేయాలి. అది చేయలేదంటే అది చేసినట్టే భావిస్తుంది ఈ చట్టం. ఈరోజు ఎంఆర్ఓ గారు నోటీసులు ఇచ్చి తక్షణమే ముప్పై రోజులల్లా మన సమస్య ఏదైనా భూమి సమస్య ఉంటే పరిష్కారం చేయాలని ఈ చట్టంలో రాయబడ్డది. ఈ చట్టం ద్వారా అట్లాంటి వెసులుబాటు కల్పించడమని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదే కాకుండా ముఖ్యంగా ఈరోజు మ్యూటేషన్ సంబంధించిన కూడా రిజిస్ట్రేషన్ ఒకటే కాదు, మ్యూటేషన్ అదేవిధంగా వారసత్వం. నా దగ్గరికి మీకు అందరికీ తెలిసి నేను ఒక అడ్వకేట్ గా ఇక్కడ నా దగ్గరికి ఈ భూముల సమస్యలు కూడా చాలా మంది వచ్చి చెప్తా ఉంటారు. నలుగురు అన్నదమ్ములు ఉంటే ధరణి వల్ల జరిగిన అనర్థాల గురించి మీకు తెలియాలి. నలుగురు అన్నదమ్ములు ఉంటే ఇద్దరు హైదరాబాద్ లో బతుకుతుంటారు, ఈడ ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరు పోయి భూమి మాదే అని స్లాట్ బుక్ చేసుకొని పోయి రిజిస్ట్రేషన్ చేయమంటే రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు. మిగతా ఇద్దరికి తెలియనే తెలియదు. ఆ మిగతా ఇద్దరు వచ్చి చెప్పుకుంటే ఏడ చెప్పుకోవాలి? ఎంఆర్ఓ దగ్గర చెప్పుకుంటే ఎంఆర్ఓ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ అయితే చాలు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కానీ ఈరోజు వారసత్వంగా హక్కులు సంక్రమించడానికి ఈ చట్టంలో పొందుపరిచినాం. నలుగురు అన్నదమ్ములకు సంబంధించిన ఎంక్వైరీ జరిగిన తర్వాత ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసినాక ఆ నలుగురు వారసులకు సంబంధించి పూర్తిగా వివరాలు సేకరించి ఒక ఆర్డర్ పాస్ చేస్తారు. సక్సెషన్ అంటారు దాన్ని. ఆర్డర్ వారసత్వం సంబంధించిన ఆర్డర్ పాస్ చేసి ఆ ఆర్డర్ ద్వారానే మీకు నలుగురు అన్నదమ్ములు వచ్చి అమ్ముతేనే భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది, లేదంటే ఎవరి భాగం వాళ్ళకి చూపించినాకనే ఈ భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది. అట్లా ఎన్నో అనర్థాలకు ఆ రోజు ధరణి మూలమైంది. ఈరోజు ఆ ధరణిని తీసేసి దాని ప్లేస్ లో ఇలాంటి ఒక మంచి చట్టాన్ని తీసుకొచ్చి మీ ముందు పెడతా ఉన్నాం. కాబట్టి ఈ చట్టానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ఇచ్చిన పాంప్లెంట్లలో మీకు ఇచ్చిన పాంప్లెంట్లలో పొందుపరిచినాం. దయచేసి మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత ఈ చట్టం గురించి చర్చ చేయండి. మేము రాబోయే రోజుల్లో తప్పకుండా గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు కూడా పెట్టబోతా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు పెట్టి మీ భూ సమస్యలు, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, మీ దగ్గరికి అధికారులు వచ్చి మీ సమస్యలు ఆ రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కారం అయ్యే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ చట్టము జూన్ రెండో తారీఖు పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తుంది. ఈ చట్టం అమల్లోకి వచ్చినాక గ్రామాలలో రెవెన్యూ సదస్సులు పెట్టి ఆ రెవెన్యూ సదస్సుల ద్వారా ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కారం చేస్తాం. ఆ సమస్యలు ఏమైనా పరిష్కారం కాని పక్షంలో తహసీల్దార్ గారు ఆఫీస్కి వస్తే అక్కడ పరిష్కారం అయ్యే విధంగా ఈ చట్టంలో పొందుపరచడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే కాకుండా గతంలో ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, రైతులే మొత్తం ఇక్కడ ఉన్న చాలా మంది రైతులకు తెలుసు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెవెన్యూ వ్యవస్థ గ్రామ స్థాయిలో కూడా పటిష్టంగా ఉండే. విఆర్ఓ వ్యవస్థ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, విలేజ్ అంటే మనకు విఆర్ఓ వ్యవస్థ ఉండే. విఆర్ఓ వ్యవస్థ ద్వారా ఏమైనా సమస్యలు ఉంటే ఇప్పుడు మనం ఎక్కడ పోవాలి? మన గ్రామాలలో రెవెన్యూ సమస్యలు వస్తే పోతే ఎంఆర్ఓ వ్యవస్థ కూడా గ్రామ స్థాయిలో పటిష్టంగా చేయాలన్న ఆలోచనతోన విఆర్ఓ వ్యవస్థను మళ్ళా తీసుకొస్తా ఉన్నాం. రేపు జూన్ రెండు తారీఖు తర్వాత ప్రతి గ్రామంలో ఒక రెవెన్యూ అధికారి మీకోసం మీకు సేవలు అందించడానికి నియమించబోతా ఉన్నాం. ఏమన్నా గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలని విఆర్ఓ దృష్టికి తీసుకపోతే ఆయన పరిష్కారం చేసి, అవి కాని పక్షంలో ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. తొందరలోనే విఆర్ఓ వ్యవస్థను కూడా అంటే అన్ని రకాలుగా కూడా రైతులకు అనుకూలంగా ఉండే ఈ చట్టాన్ని, మీకు అనుకూలంగా ఉండే చట్టాన్ని ఈరోజు తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తా ఉన్నామని ఈరోజు సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నానని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ భూభారతీయ చట్టం అనేది మనందరికీ కూడా చుట్టంగా ఉండి మన సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఉండాలని తెలియజేయాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఈరోజు ముఖ్యంగా ఇంకొక విషయం కూడా మీకు గుర్తు చేయాలి. చాలా మంది బయట బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు పనిలేని వాళ్ళు ఏం చేస్తుంటారు? పనిలేని వాళ్ళు ఏం చేస్తారు? పనికి మాలిన పనులు చేస్తూ ఉంటారు. పని లేకపోవడం వల్ల వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా మనము ఈరోజు సరిదిద్ది వాళ్ళు చేసిన మోసాలన్నీ కూడా ఈరోజు ప్రజలకు తెలిసే విధంగా చేసినాము. వాళ్ళు చేసిన మోసాలు, తప్పులు, దుర్మార్గాలు, దోపిడీలన్నీ కూడా ప్రజలకు తెలుస్తా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారు? మనం చేస్తున్న మంచి పని గురించి తప్పుడుగా ప్రచారం చేస్తూ మన మీదనే దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమి తీసుకొచ్చినా దాన్ని ఒక తప్పు వంకతన మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే తప్పుడు మనుషులు తప్పుడుగానే మాట్లాడతారు కదా. పచ్చ కామెర్లో ఎప్పుడు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఈరోజు కేటీఆర్ అనేటువంటి ఏం మాట్లాడుతున్నారు నిన్న మనం చూస్తున్నారు. ఎందుకంటే ఆయనకి అన్ని పచ్చ కామెర్లే. పచ్చ కామెర్లోకి ఏముంటది? మనం ఎంత మంచిగా చేసినా పచ్చ కామెర్లకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాటలు మీరు చూస్తున్నారు. ఇంకా బీజేపీ వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతసేపు ఉన్నా జై శ్రీరామ్ తప్ప వేరే ఆలోచనే ఉండదు వాళ్ళకి. ఏం ఆలోచన ఉండదు. దేవుడి పేరు చెప్పాలి, ఓట్లు అడగాలి. వాళ్ళు చేసే పని ఏమి ఉండదు. ఊర్లలోకి వచ్చే మనం చేసిరా ఏమీ లేదు. ఈరోజు మనము ముఖ్యంగా జై శ్రీరామ్ అంటే మనకు భక్తి లేదని కాదు, మనకు కూడా భక్తి ఉంది. దేవుణ్ణి ఏడ చూస్తాం? గుళ్ళో పెట్టి చూస్తాం, వాళ్ళలాగా తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టి చూడం. కాబట్టి ఏదో ఆ పేరు చెప్పి అప్పటి పూర్తి మనోళ్ళతో ఓట్లు వేయించుకొని ఇలా చేస్తున్నది ఏంది? శూన్యం. ఆ బీజేపీల గురించి, బీఆర్ఎస్ గురించి మాట్లాడుకునే దానికంటే మన గురించి, మనం చేస్తున్న పనుల గురించి గొప్పగా చెప్పుకోవడం చాలా అవసరమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక రైతుల కోసమే చేసిన మేలు గురించి మీకు ఒక్కసారి గుర్తు చేయాలని ఈరోజు కొన్ని వివరాలు మీ ముందు ఉంచుతున్నా. ముఖ్యంగా ఈరోజు రుణమాఫీ విషయానికి వస్తే మీ దేవరకద్ర మండలానికి సంబంధించి కొందరు చెప్తా ఉన్నారు మాకు రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా వాగుతున్నారు, రుణమాఫీ ఆడ చేసిర్రు, యాడైంది, అంత రుణమా రుణాలన్నీ అట్లే మాఫీ కాలేదు, అట్లే పెండింగ్ ఉన్నాయని చెప్పేసి. ఆ కళ్ళు లేని కబోదులకు నేను ఒక లెక్కలు చెప్తా ఉన్నా. నేను ఒక ఓన్లీ మొత్తం నియోజకవర్గం మొత్తం మాట్లాడట్లేదు. మన మన దేవరకద్ర మండలానికి సంబంధించి ఇక్కడ జరిగిన రుణమాఫీ విషయంలో దాదాపు దాదాపు అది వాస్తవ లెక్కలు, అధికారులు ఇచ్చిన లెక్కలు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఓన్లీ దేవరకద్ర మండలంలో ఉన్న రైతులకు, రెండు లక్షల లోపున్న రైతులకు రుణాలు మాఫీ చేసిన ఘనత ఈరోజు మన ప్రజా ప్రభుత్వాన్ని అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు బీమా విషయానికి వస్తే యాభై మంది రైతులకు ఇప్పటికీ ఈ మండలంలో చనిపోయిన యాభై మంది రైతులకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేసినాం. చనిపోయిన పదిహేను రోజులలోనే పదిహేను రోజులలోనే రైతు వివరాలు మనకు అందితే పదిహేను రోజులలో ఈరోజు రైతు బీమా చెక్కులు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లలో వేస్తా ఉన్నాం. వాళ్ళలాగా పబ్లిసిటీ చేసుకుంటలేం మనం. చెక్ వస్తే చాలు పిలిచి కండ వేసుకో చెక్ ఇస్తామని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మా రైతులు నమ్ముతున్నారు. గతంలో ఏమైనా చెక్కులు వస్తే టీఆర్ఎస్ వాళ్ళ అధికారంలో ఏమైనా చెక్ వస్తే ఏం చేస్తుండ్రి? సారు పాత ఎమ్మెల్యే గారి ఇంటి కాడికి పిలిచి నువ్వే పార్టీ కాంగ్రెసా అయితే కండు వేసుకో నీకు చెక్ ఇస్తా, లేకుంటే లేదు, ఆ చెక్ అట్లే ఉండేది. కానీ ఈరోజు ఆ విధంగా చేస్తలేం మనం. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజలందరి కోసం ఏర్పడ్డ ప్రభుత్వం. వాళ్ళు ఎవరు వచ్చినా న్యాయంగా వాళ్ళకి దక్కాల్సిన వాళ్ళు కూడా దక్కే విధంగా ఈరోజు పనిచేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా ఆపకుండా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ చెక్కులు కానీ, అదేవిధంగా ఈ రైతు బీమా చెక్కులు కూడా ఎవరికి వచ్చినా సరే ఆపకుండా ఎప్పటికప్పుడు అధికారులు ఇమ్మీడియట్ ఇస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతు భరోసా విషయానికి వస్తే ఇప్పటికే నాలుగు ఎకరాల ప్రజా ప్రభుత్వం మీద రైతులకు ఉన్న నమ్మకం అని ఈ సందర్భంగా నేను ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఖచ్చితంగా మళ్ళా మాట ఇస్తున్నాం, సన్న ఓట్లకు మద్దతు ధర తప్పకుండా ఎవరైతే ప్రభుత్వానికి సన్న ఓట్లు అమ్మినో మద్దతు ధరతో పాటు ఈసారి కూడా ఈ బోనస్ ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక్కసారి ఇక్కడ ఉన్న రైతు సోదర సోదరి మనులందరూ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇది మీ ప్రభుత్వం, మీకోసం ఏర్పడ్డ ప్రభుత్వం. ఈ ప్రజా ప్రభుత్వంలో మీకు ఇచ్చిన మాట కోసం, ఎన్నికలలో మీకు ఇచ్చిన హామీ కూడా ఒక్కరోజు విశ్రమించకుండా అవిశ్రాంతంగా ఎక్కడికక్కడ సమస్యల పరిష్కారము ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతా ఉన్నాం. సో పనిచేసిన మీదే రాళ్ళేసే విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే టీఆర్ఎస్ లో ఉన్న రోజులు టీఆర్ఎస్ నాయకులు కానీ పైన ఉన్నోడు కింద ఉన్నోడు ఎవరు పనిచేయలేదు. వాళ్ళు చేసిన దాన్ని ఏంటి, మీటింగ్లు పెడితే చాలు బీర్లు బిర్యానీలు తినిపియాలి, తాగిపియాలి, మీటింగ్లలో దొరకపోలే. రేపు ఏదో ఇరవై ఏడు తారీఖు మీటింగ్ గురించి మీరు చూస్తున్నారు. ఆల్రెడీ ఆల్రెడీ మొదలైన బీర్ షాపులు, బార్ షాపులు, బిర్యానీల ప్యాకెట్ల బిజినెస్ అంతా స్టార్ట్ అయింది. ఈరోజు వీడికి వచ్చిర్రు, ఒక్కరికన్నా మనం ఎవరికన్నా ఒక వెహికల్ ఇచ్చినామా, ఒక బిర్యానీ తినిపించినామా, ఒక బీర్ తాగిపించినామా? ఇది కాంగ్రెస్ కుటుంబము, కాంగ్రెస్ క్రమ కాంగ్రెస్ పార్టీ నాయకుల క్రమశిక్షణ అంటే ఇది మనతో ఉన్నది, ఇది మనతో మన చిత్తశుద్ధి. ఇక్కడ మీరెంతనో పైన మేమే కూడా అంతే చిత్తశుద్ధితో అంతే చిత్తశుద్ధితో మీకు ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ ఉన్న రైతు సోదరులకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం చేసిన అప్పులు, గత పాలకులు చేసిన అప్పులు ఎన్నో లక్షల కోట్లు.
ఏడు లక్షల కోట్లు మీకు అందరు కూడా తెలుసు. ఆ ఏడు లక్షల కోట్లు దుర్మార్గులు అప్పులు చేసి వాళ్ళ కుటుంబాలు బాగు చేసుకున్నారు తప్ప మనలాంటి అమాయకుల బతుకులు బాగు చేయలే. ఆ అప్పులను ఈరోజు మన నెత్తిన రుద్దిపోతే ఆ అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ అసలు కట్టుకుంటూ ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఊర్లలో చెప్పండి, ఇన్ని ఉన్నా కూడా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉన్న ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి గంటా పదంగా కాలర్ ఎగరేసి ఊర్లలో గ్రామాలలో మీరు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవన్నీ చేసుకుంటూ ఇట్లాంటి చట్టాలు తీసుకొచ్చి మీకు చుట్టాలుగా తయారు చేసి మీకు అనుకూలంగా ఉండాలని ఈ చట్టాలని కూడా పొందుపరచడం జరిగిందని గుర్తు చేసుకుంటూ మరొకసారి నేను ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఈ భూభారతి చట్టం అనేది ఎందుకంటే నేను ఒక అడ్వకేట్ గా ఆ చట్టాలలో ఉండే లొసుగుల విషయం నాకు అన్ని బాగా తెలుసు, చట్టాలలో ఉన్న లోపాల గురించి నాకు తెలిసిన వ్యక్తిగా చెప్తా ఉన్నా. ఈ రోజు ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో చాలా పకడ్బందీగా, చాలా అంటే ఎలాంటి లోపాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు చాలా సులభమైన పద్ధతిలో వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఈ చట్టాలు రూపొందించారు. ఇప్పటిదాకా మేడం చెప్పారు మీకు ఒకటి, ఏదైనా చట్టాలు అమలు కావాలంటే దానికి రూల్స్ ఉంటాయి. అంటే చట్టాలు అమలు చేయాలంటే నియమ నిబంధనలు ఒక రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఆ రూల్లోనే రాయబడతా చట్టం ఏ విధంగా అమలు చేయాలి. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఆ ధరణి అనే దరిద్రాన్ని రెండు వేల ఇరవైలో తీసుకొచ్చి వాళ్ళు ఇరవై మూడులో వాళ్ళ అధికారంలో ఉన్నంత వరకు కూడా ఆ చట్టానికి రూల్సే ఫ్రేమ్ చేయలే. అంటే ఆ చట్టానికి సంబంధించిన రూల్సే లేవు. రూల్స్ లేనప్పుడు ఆ చట్టం ఎట్లా అమలు అవుతుంది? ఆయన అధిక మేధావి, ఏదో గొప్ప మేధావి అని చెప్పుకున్న ఒక గొప్ప మేధావి మాజీ ముఖ్యమంత్రి గారు కనీసం అది కూడా ఆలోచన చేయలేదు. ఆ రూల్స్ లేకుండా చట్టం అమలు కావాలంటే ఎట్లకెళ్ళి అవుతుంది? ఈ రోజు మనం ఈ చట్టాన్ని తీసుకొచ్చినాం. ఈ చట్టానికి సంబంధించి రూల్స్ ఇప్పటిదాకా మేడం గారు చెప్పినట్టు మూడు నెలల్లో, ఓన్లీ మూడే మూడు నెలలల్లా ఈ చట్టం ఏ విధంగా అమలు చేయొచ్చో పకడ్బందీగా రూల్స్ కూడా తయారు చేసినాం. దీంట్లో రూల్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఈ బుక్కులలో అన్ని పొందుపరిచినాం. రూల్స్ తో సహా ఈ చట్టం తయారు చేయబడ్డది. ఇది ప్రజాప్రభుత్వంలో ఒక జవాబుదారీతనంగా రైతులకు ఏ విధంగా మనం మేలు చేయబోతా ఉన్నామో ఇది చేయాల్సిన విషయాలు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్న రోజులు పాడిందే పాట, ఆడిందే ఆట. ఎక్కడ వాళ్ళకి నచ్చిందే వేదం, వాళ్ళ వాళ్ళకి నచ్చిందే చేయాలి. ఒక నియంత వ్యవస్థను నియంతలాగా ఈ రాష్ట్రాన్ని పాలించి మొత్తం దోసుకొని ఈరోజు మళ్ళా ప్రచారాలు చేసుకుంటా ఉన్నారంట. వాళ్ళంటే ఏదో ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం చాలా చారిత్రక అవసరం అంట. ఆయన ఎవరో కేటీఆర్ గారు మాట్లాడు, ఎవరికైనా చారిత్రక అవసరం? మీ అయ్య ముఖ్యమంత్రి మీకు అవసరం, మాకు ఎవరికైనా అవసరం ఉందిగా? తెలంగాణ ప్రజలు ఎవ్వరు కూడా కేసీఆర్ గురించి ఆలోచన చేస్తలేరు. మీరు చేసిన దోపిడీ ప్రజలకు అందరికీ తెలుసు. ఈరోజు చూసిన పొద్దున్న నుంచి టీవీలలో పేపర్లు వచ్చింది, మేడిగడ్డ ఏమైంది, కాళేశ్వరం వాళ్ళు ఇచ్చిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చాలా స్పష్టంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు. చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, యానో చిన్న బుర్ర పడితే దాన్ని పెద్దగా చేస్తున్నారని. క్లియర్ కట్ గా మొత్తం తప్పిదం జరిగింది, అది కూలిపోయింది, దానివల్ల ఏమి ఉపయోగం లేదని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మనకు సంబంధం లేదని కేంద్ర దర్యాప్తు సంస్థ కాళేశ్వరం గురించి క్లియర్ కట్ గా రిపోర్ట్ ఇచ్చిందంటే ఆ దుర్మార్గులు, ఆ దౌర్భాగ్యులు ఈ రాష్ట్రాన్ని దోచుకొని లక్షల కోట్ల రూపాయలు తీసుకుపోయి కాళేశ్వరంలో కాలబెడితే ఈరోజు జరిగింది.